నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి అల్విన్ కాలనీలో ఒక ఇంట్లో జరిగిన దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. బేబీ అలియాస్ ఆరోహి అనే యువతి అరెస్ట్. విలాసాలకు అలవాటు పడి దొంగతనాలు చేయడమే వృత్తిగా భావించి గతంలో సైతం రెండు దొంగతనం కేసుల్లో బోరబండ పోలీసులకు చిక్కి జైలుకు వెళ్లి వచ్చిన యువతి. ఆమె నుండి ఇరవై మూడు తులాల బంగారం, ఐదు తులాల వెండి స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలించినట్టు బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్.
తారీఖున జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం ఒక చిరంజీవి అనబడే వ్యక్తి, ఇతను ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను తాళం వేసి బయటికి వాళ్ళ పిల్లల్ని స్కూల్లో నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్ళగా తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లోంచి ఒక ట్వంటీ త్రీ తులాస్ గోల్డ్ థెఫ్ట్కి గురైందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకున్నాక మా police team S H O Jagadgirigutta, D I Jagadgirigutta and C C S inspector Ravi and all the team వీళ్ళందరూ కూడా వివిధ రకాలైనటువంటి సాంకేతిక ఆధారాలని పరిశీలించి రియల్ కల్ప్రిట్ are అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఆవిడ ఆరోహి అని చెప్పేసి, ఆవిడ she aged twenty one years. ఆవిడ అమీర్పేట మధురానగర్ ఏరియాలో నివసిస్తూ ఉంటుంది. సో ఆవిడ ఏంటంటే ఆవిడ ఏమో ఇట్లా తాళాలు వేసున్న ఇల్లుని పరిశీలించి వాటిల్లో నార్మల్గా చాలామందికి నైంటీ పర్సెంట్ మెంబర్స్కి ఇంటి ముందు చెప్పుల స్టాండ్లో చెప్పుల్లోనో షూలోనో ఆ హెల్మెట్ కిందో అట్లా ఆ కీస్ పెట్టే అలవాటు. ఆ తీసి ఆ కీతోనే ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ విలువైన వస్తువులు దొంగిలించే అలవాటు ఉంది వీడికి. అదేవిధంగా ఆ రోజు నాలుగు ఇళ్ళని రెక్కీ చేసింది. రెక్కీ చేసిన తర్వాత ఈ ఇంటికి వచ్చి ఆ చెప్పుల స్టాండ్లో చూస్తే ఆ హెల్మెట్ కింద కీ దొరికింది ఆవిడకి. ఆ కీ తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. టోటల్గా మనకి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇరవై మూడు తులాలు గోల్డ్ పోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. ఇమ్మీడియట్గా వివిధ రకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి ఆవిడ్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ ఒక మూడు పేర్స్, ఒక గోల్డ్ చైను, ఒక గోల్డ్ బ్రాస్లెట్, రెండు చిన్న చైన్లు, గోల్డ్ బ్యాంగిల్స్ రెండు, ఒక gold locket and silver ring ఒకటి, సిల్వర్ లాకెట్, ఇట్లా మొత్తం కలిపి ఇరవై రెండు పాయింట్ మూడు తులాల గోల్డ్ అండ్ ఒక ఐదు తులాల సిల్వర్ మనం రికవరీ చేయడం జరిగింది. మేము గస్తీ తిప్పడం కానీ, పెట్రోలింగ్ కానీ, అదేవిధంగా ప్రజలకి ఈ రకంగా అవేర్నెస్ కల్పించడం కానీ, తర్వాత డిటెక్షన్ కానీ, ఏదైతే అఫెన్స్ అయిందో వాటిని ఇమీడియట్గా పట్టుకోవడం కానీ, ఇలాంటి చర్యల ద్వారా మేము చేస్తున్నాం. ప్రజలు కూడా వాళ్ళ తరపున ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా తాళం అక్కడ దగ్గర పెట్టుకోకపోవడం, అదేవిధంగా ఎక్కడికైనా ఊరికి పోయినప్పుడు ఎదురింటి వాళ్ళకి చెప్పిపోవడం, తర్వాత ఈ పేపర్ కానీ పాలు కానీ ఇట్లాంటి ఇంటి ముందు ఉంటే ఈ అఫెండర్లకు అర్థమైపోద్ది ఇంట్లో ఎవరూ లేరని.
ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అఫెండర్లు ఇంట్లో ఇన్మేట్స్ లేనప్పుడే అఫెన్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎట్లాంటి రిటాలియేషన్ రాదు, వాళ్ళకి ఈజీ, ఒకవేళ ఏదైనా సౌండ్ వచ్చినా ఏదైనా వచ్చినా మనం పట్టుబడే అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఇంట్లో ఇన్మేట్స్ ఆబ్సెన్స్లోనే చేస్తూ ఉంటారు. కాబట్టి ఇన్మేట్స్ ఆబ్సెన్స్ ఉంది అనేది వాళ్ళకి తెలియకుండా చేయాలి మనం. అంటే ఇన్మేట్స్ ఉన్నారేమో అనేటట్టుగా కొన్ని లైట్లు వేసి ఉంచడం కావచ్చు, లేదంటే ఇంటి ముందు పాల ప్యాకెట్లు కానీ పేపర్లు కానీ ఇట్లాంటివి ఎక్కువ రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఉంటే ఈజీగా అర్థమైపోద్ది చాలామంది ఊళ్ళోకి పోయినప్పుడు.
Any awareness programs conduct చేసి inside?
తప్పకుండా మా సెక్టర్ ఎస్ఐస్ కానీ ఈ కాలనీస్కి వెళ్ళినప్పుడు కానీ కాలనీ మీటింగ్స్ పెట్టి తప్పకుండా చేస్తూ ఉన్నాం, అవన్నీ చేస్తాం.
సార్, ఇంత తక్కువ ఏజ్ లో ఆమె దొంగతనాలు చేస్తుంది, ఎవరైనా సపోర్ట్ చేస్తారా సార్ ఈమెకి?
ఇప్పటివరకు అయితే మన పరిశోధనలో కానీ మన ఇన్వెస్టిగేషన్లో అట్లాంటిది ఏం తెలియదు. ఈవిడ సింగిల్గానే చేస్తూ ఉంది.
పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అలాగే ఒకే దృక్పథం కలిగిన విద్యా సంస్థలు అంతర్జాతీయ స్టాక్ హోల్డర్ సహకారంతో దేశాల మధ్య శాంతి, ఐక్యత, భాగస్వామ్య బాధ్యతను పెంపొందించే లక్ష్యంతో గ్లోబల్ పీస్ ప్రాజెక్ట్ను ప్రారంభించినట్లు గర్వంగా ప్రకటించింది. గ్లోబల్ పీస్ ప్రాజెక్ట్ తీసుకొస్తున్న సందేశమే భూమిపై ఉన్న స్థలం అందరికీ చెందుతుంది. ఈ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తులు, పాఠశాలలు, సమాజాలను శాంతి, సామరస్యాన్ని సమర్థించే సమిష్టి లక్ష్యంలో చేతులు కలపాలని పిలుపునిస్తోంది. శాంతి కవితా పోటీలు, శాంతి కళా సంస్థాపనలు, సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలు, ప్యానెల్ చర్చలు వంటి ఆకర్షణీయమైన కార్యకలాపాల ద్వారా ఈ గ్లోబల్ పీస్, ఐక్యత, పర్యావరణ సామరస్యం వైపు ప్రపంచ చైతన్యాన్ని రగిలించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చొరవలో కీలకమైన మైలురాయిగా అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల సమావేశం ప్యానెల్ చర్చ జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బాచుపల్లిలోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో జరగనుంది. ఈ సమావేశం ప్రపంచ శాంతి స్వచ్ఛంద సేవకులు, విద్యావేత్తలు, విద్యార్థులు, నాయకులను ఒకచోట చేర్చి global peace village and cultural exchange, building bridges through shared values అనే అంశంపై చర్చించడానికి వీలు కల్పిస్తుంది. ఈ ఉద్యమం ప్రాథమిక లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల నుంచి నాలుగు లక్షలకు పైగా సంతకాలను సేకరించడం, దీనిని ప్రపంచ నాయకులకు శాంతిని ప్రోత్సహించడం, సంఘర్షణలను అంతం చేయడం, భవిష్యత్తు తరాల కోసం భూమిని రక్షించడం. ప్రపంచంలోని ప్రతి పౌరుడు ఈ గొప్ప లక్ష్యంలో చేరాలని, శాంతి కోసం ఈ అంతర్జాతీయ విజ్ఞప్తిలో భాగం కావాలని స్కూల్ యాజమాన్యం కోరుతోంది.
నమస్తే అండి. ఈ గ్లో పీస్ ప్రాజెక్ట్ అనేది ఆ, పల్లవి international school, Pallavi group of schools, D P S group of schools అందరు కలిసి ఒక చిన్న ఆ, ఇది ఐడియా పల్లవి మేడం గారికి వచ్చిందండి. ఎందుకంటే ఈ భూమి అందరికీ సమానంగా ఇవ్వాల్సినది, ప్రతి ఒక్కరికి హక్కు ఉన్నది. అలాంటప్పుడు మనము ఈ భూమి కోసం కొట్లాడటంలో లాభం లేదు. ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఏమి ఇస్తున్నాము? భావితరాలకి యుద్ధాల వల్ల బంజరు భూములు ఇస్తున్నాం, కానీ వాళ్ళకి ఒక ఫర్టైల్ ల్యాండ్ ఇవ్వలేకపోతాం మనం ఫైనలీ. సో ఇప్పుడు స్కూల్ పిల్లల చేత నేషనల్ అంటే ఇండియాలో ఇంటర్నేషనల్గా అందరి కమ్యూనిటీని తీసుకుని వచ్చి ఒక పిటిషన్ని మనము పెడుతున్నామండి. ఆన్లైన్ పిటిషన్ పిల్లలతోటి చేపిస్తున్నాము. So four lakh petitions global లీడర్స్కి ఈ వాయిస్ గట్టిగా వెళ్ళాలి అని చెప్పి అని ఒక థాట్ తోటి మనం ముందరికి వెళ్తున్నాము. So Pallavi schools and D P S నుంచి ఇది మొదలైన ఉద్యమం మొత్తం అన్ని స్కూల్స్ మొత్తం హైదరాబాద్లో కానీ, ఇండియాలో కానీ, అబ్రాడ్లో కానీ స్టూడెంట్స్ అందరినీ ఏకం చేయాలనేది మా కోరిక. ఆ మేరకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇంటర్నేషనల్ వాలంటీర్స్ ఒక ఫిఫ్టీన్ కంట్రీస్ నుంచి వస్తున్నారు. వాళ్ళందరూ ఇక్కడ వచ్చి వాళ్ళ స్టాల్స్ పెట్టి they will also promote peace and their culture among the students అనమాట. It's like an cultural exchange program. పిల్లలు మన స్కూల్ పిల్లల మధ్యలో వాళ్ళ మధ్యలో జరుగుతుంది. సో పేరెంట్స్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి ప్యానలిస్ట్లను పిలిపించి దీని మీద ఒక డిస్కషన్ చేయాలి అని, సో that global లీడర్స్కి అంటే మన వాయిస్ గట్టిగా వెళ్ళాలి. అంటే భూమి అందరికీ ఈక్వల్గా సమానంగా హక్కు ఉన్నది. సో దాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కళ్ళకి ఉంది. సో స్కూల్ తరఫున ఏమైపోతుందంటే అండి, పిల్లల్లో ఇది ఇన్స్టిల్ చేస్తే అది పేరెంట్స్కి ఆ తర్వాత పబ్లిక్కి వెళ్ళే చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి స్కూల్ నుంచే ఈ ఉద్యమం మొదలు పెట్టాలి అని స్టార్ట్ చేశాము. So it's an urge for all the principals of the schools also that you also take it up seriously and let's all unite and make this a bigger one.
నమస్కారం అందరికీ. ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్ గాజా వార్ కానివ్వండి, యుక్రెయిన్ రష్యా వార్ కానివ్వండి, సూడాన్ మయన్మార్లో ఉన్న సివిల్ వార్స్ కానివ్వండి, దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా అరౌండ్ పన్నెండు కోట్ల మంది ఎఫెక్ట్ అయి ఉన్నారు. అండ్ దీనిలో నలభై శాతం మంది పిల్లలే. ఇది హిస్టరీలో చూస్తే ఈ సంఖ్య చాలా ఎప్పుడు వినని సంఖ్య ఇది. ఇప్పుడు ఆలోచించండి ఒకసారి దీని గురించి. అండ్ గ్లోబల్ పీస్ ఇండెక్స్ ప్రకారము ఈ వార్స్కి అయిన ఖర్చు around seventeen point five trillion dollars, అంటే సుమారుగా పదిహేను వందల లక్షల కోట్లు. ఇది చూస్తే మన వరల్డ్ జీడిపిలో పదమూడు శాతము దీనికి ఖర్చు అయింది. ఇలా వార్స్ కంటిన్యూస్గా వెళ్తూ ఉంటే అరౌండ్ టూ థౌజండ్ థర్టీ వరకు ప్రతి నలుగురు పిల్లల్లో ఒక పిల్లోడు ఈ వార్ ప్రాంతంలో నివసించాల్సి వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ గ్లోబీస్తో కొలాబరేట్ అయ్యి ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి గ్లోబల్ విలేజ్ అంటే Global Leaders on Environment, Cultural Exchange, Peace అనే సమ్మిట్ని నిర్వహించడం జరుగుతుంది జూలై ట్వంటీ సిక్స్ రోజు టెన్ థర్టీ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ బాచుపల్లి స్కూల్లో. దీనికి చాలామంది బయట నుంచి గ్లోబల్ పీస్ అంబాసిడర్స్ కానివ్వండి, స్టూడెంట్ రిప్రజెంటేటివ్స్, ఇంటర్నేషనల్ ఎడ్యుకేటర్స్, తర్వాత లోకల్ పొలిటీషియన్స్, కమ్యూనిటీ లీడర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి ప్యానల్ డిస్కషన్స్లో, కాంటెస్ట్స్లో వీటిలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక నాలుగు లక్షల సిగ్నేచర్లతో ఒక పెటిషన్ తయారు చేసి ఆ పెటిషన్ని మనము యునైటెడ్ నేషన్స్కి కానివ్వండి, తర్వాత ఈ గ్లోబల్ పీస్ అంబాసిడర్స్ కానివ్వండి ఇచ్చి, ఈ ప్రపంచం ఒకరి సొత్తు కాదు, ఈ ప్రపంచం మన పూర్వీకులది, మనది, మన పిల్లలది కాకుండా మన ఫ్యూచర్ జనరేషన్స్కి అందించాల్సిన బాధ్యత కూడా మన అందరిలో ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం కార్యక్రమం నిర్వహించి సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాం.
జనగామ జిల్లా వైద్య సేవలో ఎంసీహెచ్ తీరు బాగుంది, శానిటేషన్ సూపర్. సీజనల్ వ్యాధులు రాకుండా అవగాహన కల్పించాలి, క్యాంపులను నిర్వహించాలి, వైద్యులు అందుబాటులో ఉండాలి, సరిపడా మందులు నిల్వలు ఉండాలి. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు సీజనల్ వ్యాధుల నియంత్రణ పర్యవేక్షణ ప్రత్యేక అధికారిగా నియామకమైన తెలంగాణ రాష్ట్ర AIDS control society project director Vasam Venkateswarlu I A S. Seasonal వ్యాధులు ప్రబలకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీజనల్ వ్యాధుల నియంత్రణ పర్యవేక్షణ ప్రత్యేక అధికారి తెలంగాణ రాష్ట్ర AIDS control society project director Vasam Venkateswar Reddy తెలిపారు. ముందుగా ఓపీ చిన్నపిల్లల వార్డులను పరిశీలించి ఎంతమంది చిన్నారులు వైద్యం పొందుతున్నారు, ఏ ఏ సమస్యలతో ఇక్కడికి వచ్చారు అని డాక్టర్లను అడిగారు. అలాగే ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు, ఎన్ని రోజుల నుండి వైద్యం తీసుకుంటున్నారు, టైంకి మందులు ఇస్తున్నారా, డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారా అని పేషెంట్లను అడిగారు. మున్సిపల్, పంచాయతీ, వైద్య, ఆరోగ్య శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు రివ్యూ చేయడమే కాకుండా నిరంతర సీజనల్ వ్యాధులు ప్రబలకుండా క్షేత్రస్థాయి సందర్శనలు చేసేలా తగు ఆదేశాలు జారీ చేశామన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల వ్యాప్తిని నియంత్రించేందుకు గ్రామాలలో రెగ్యులర్గా ఫాగింగ్ నిర్వహిస్తున్నట్లు, గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. దోమల వ్యాప్తిని నివారించేందుకు మురికి గుంటల్లో ఆయిల్ బాల్స్ వేస్తూ గ్రామాల్లోని మంచినీటి ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నారన్నారు. టీబీ ముక్త భారత్ అభియాన్ క్రింద ప్రతి ఇంటికి వెళ్లి స్క్రీనింగ్ చేస్తున్నారని, ఇప్పటి వరకు నలభై వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అందులో యాభై నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందికి స్క్రీనింగ్ నిర్వహించడం జరిగింది. మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది ఎక్స్రేలు, తెమడ పరీక్షలు నాలుగు వందల తొంభై ఎనిమిది, సివైటీబీ పరీక్షలు ఆరు వందల డెబ్బై ఏడు మందికి చేయడం జరిగిందన్నారు. అలాగే పక్కాగా ఫీవర్ సర్వే కూడా జరిగిందన్నారు.
కంప్లీట్గా పోయిందంటానికి లేదు. వైరసెస్ ఉంటాయి, బ్యాక్టీరియాస్ ఉంటాయి, ప్లస్ హైజీనిక్, హ్యాండ్ వాషింగ్, ఫ్రీక్వెంట్గా క్లీనింగ్, ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్ క్లీనింగ్, ఇవన్నీ మన అవేర్నెస్ ఇవ్వాలి. చాలా ఎక్సలెంట్ ఉంది. ఇదే హైజీనిక్ మెయింటైన్ చేయండి. ఏ విధంగా చేస్తుంటే ఎక్కడి నుంచో వస్తుంటారు. కొన్ని నిన్న ఒక నాంపల్లి ఏరియా హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ చాలా ఫెసిలిటీస్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పేషెంట్ రావడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇక్కడ చాలా బాగుంది facilities. At the same time మనకు ఫార్మసిస్ట్ ఉన్నారు కదా, ఇక్కడ మెడిసిన్స్ డెంగ్యూకు, chikungunya, malaria test kits ఇవన్నీ మీ సఫిషియెంట్గా ఉన్నాయా లేవు. స్నేక్ బైట్స్, సీజనల్గా స్నేక్ బైట్స్, డాగ్ బైట్స్ ఇవన్నీ ఇవి.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఉపాధ్యాయుడుగా మారి పదో తరగతి విద్యార్థులకు విద్యాబోధన చేశారు. మునగాల మండల కేంద్రంలోని జడ్పీ ఉన్నత పాఠశాలను ఆయన ఆకస్మిక తనిఖీ చేసి పదవ తరగతి విద్యార్థుల నైపుణ్యాన్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు సూచనలు అందజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసి వైద్య సిబ్బందికి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శులు గ్రామాల్లో ఎప్పటికప్పుడు శానిటైజర్ చల్లి వ్యాధుల పట్ల ప్రజలను చైతన్యపరచాలన్నారు.
పెద్ద ముక్కలు తీసుకోండి.
సార్ని కొద్దిగా మనకు కడ్డీలు ఇస్తే ఇదంతా క్లీనప్ చేద్దామని చెప్పి అడిగిన సార్. సార్ ఇస్తాను.
అంటే తాడవాయలో ఒక ల్యాండ్ ఇష్యూలో కడ్డీలు తీసేసారు ఎంఆర్ఓ గారు. అది ఆఫీస్లో ఉంది. ఎంఆర్ఓ అది ఇచ్చేసి అది చేపిస్తాను.
చేస్తే
చరితం చరితం.
చరిత్ర రామ సీత కాదు, యా చరిత్ర.
రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు. ఏసీబీ అధికారులకు అడ్డంగా బుక్కైన డిప్యూటీ కమిషనర్ రవికుమార్. రెండు లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ రవికుమార్. సినిమా వాళ్ళు టికెట్ల రేట్లు పెంచడానికి లేనే లేదు అని చెప్పాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు అనగానే రేవంత్ రెడ్డి గొంతులో ముల్లు దిగింది. పవన్ కళ్యాణ్ అయితే రేట్లు పెంచుకోవచ్చా? పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు, మోడీ దాకా ఒకటే బంధం ఉంది. తిరిగి తెలంగాణలో టీడీపీ జెండా ఎగరవేయాలనేది వీళ్ల కుట్ర అని బీఆర్ఎస్ నాయకులు అన్నారు.
సినిమా వాళ్ళు విడుదల కాగానే టికెట్ల రేట్లు పెంచడానికి వీల్లేదు అన్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు అనగానే రేవంత్ రెడ్డి గొంతులో ముళ్ళు దిగింది, వీరమల్లు ముళ్ళు దిగింది. ఇప్పుడు రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్ అయితే రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు నుంచి మోడీ దాకా ఒకటే బంధం ఉన్నది, ఒక బంధం నడుస్తున్నది. ఇవాళ తిరిగి తెలంగాణలో తెలుగుదేశం జెండా ఎగిరేయాలన్నది వీళ్ళందరి కుట్ర. కేసీఆర్ ఇక్కడ తెలుగుదేశం లేకుండా చేసిండు, అందుకని కేసీఆర్ లేకుండా చేయాలని వీళ్ళందరి వాళ్ళ బదులుకున్నారు. బదులుకొని చేస్తున్న దుర్మార్గం. ఆ దుర్మార్గంలో భాగమే ఇవాళ టీఆర్ఎస్ నాయకుల మీద పెడుతున్న కేసులు. ఐదు వేల కేసులు పెట్టిండు.
యాభై వేల కోట్ల దగ్గర మొదలై పన్నెండు వందల కోట్ల దగ్గర ముగిసింది రేవంత్ రెడ్డి రుణమాఫీ కథ. మిగతావన్నీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి మూటలు పంపించాడు అని కేటీఆర్ అన్నారు.
మీటింగ్ పెట్టిండు, బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు. చెప్తే గుడ్లు తేలేసిండు, వామ్మో ఇదేదో పెద్దగున్నది కథ అని. నేను తెలియక చెప్పినా ఇరుక్కపోయినా ఏం చేయాలని చెప్పి తెల్లారు ఎక్కడో మీటింగ్ పోయిండు. పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లు అని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు, ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు, కడుపు కట్టుకుంటే ఎడమ చేత్తో ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు. నలభై వేల కోట్లకు ఆయన పదివేలు మింగేసిండు తెల్లారి వరకు. మళ్ళా తెల్లారో మర్నాడో క్యాబినెట్ మీటింగ్ పెట్టిరు, మంత్రులందరూ కూర్చున్నారు. కూర్చొని తెల్లారి క్యాబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు. మళ్ళా తొమ్మిది వేలు మింగింది, ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటుంది. మళ్ళీ మేమందరం నేను ప్రశాంత్ అన్న అసెంబ్లీకి పోయినాం, సీనన్న కౌన్సిల్కి పోయినాం. పోతే బడ్జెట్ పెట్టిర్రు. బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు. మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది. ఏడవైనరా పోయి ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయనత నెలకో రెండు నెలలకో ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్లో చెప్తున్నాడు, మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు. ఎంత వేసినామని చెప్పిండు ఎరికేనా? పన్నెండు వేల కోట్లు.
కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ, కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ. అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి, ఎక్కడికి పోతున్నాయి? ఎటు? ఇది పక్క మాట. టకీ టకీ మన పడుతున్నాయి అన్నాడు. పడుతున్నాయి టకీ టకీ మని, టకీ టకీ మన ఒక రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతున్నాయి. టకీ టకీ మన మూటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి.
మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలోని శంబీపూర్లో కారు బీభత్సం. నిద్రమత్తులో ఇంటి గోడపైకి కారు ఎక్కించిన వ్యక్తి. కారును క్రేన్ సహాయంతో దింపిన ట్రాఫిక్ పోలీసులు. హెచ్సియు కంచ గచ్చిబౌలి భూముల కుంభకోణంలో బీజేపీ ఎంపీ హస్తం ఉందని నేను ముందే చెప్పాను. ఫ్యూచర్ సిటీకి రోడ్డు వేసేందుకు బీజేపీ ఎంపీ సీఎం రమేష్కు కాంగ్రెస్ ముఖ్యమంత్రి పదహారు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు. ఇది అక్రమ సంబంధం కాదా? బీజేపీకి కాంగ్రెస్కి మధ్యలో ఉన్న ఈ లోపాయకారి ఒప్పందం ఏంటి అని కేటీఆర్ ప్రశ్నించారు.
ఈ మొత్తం భూముల అమ్మకము, ఈ మొత్తం భూములు గిరివి పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిండ్రో, అలా రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిండ్రో, ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పిన. పేరు చెప్పురు సార్, పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు. నేను పేరు చెప్పా, వాడు దొంగ, ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు, దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పిన. దొంగ నిన్న బయటపడ్డాడు. సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ, ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట. ఎవరి ఫ్యూచర్ కోసం నాకైతే తెలియదు, ఫ్యూచర్ సిటీ అట. ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట, ఆ రోడ్డు పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో వేస్తున్నట. దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు, ఆయనకిచ్చిండు కాంట్రాక్ట్. నేను అడుగుతున్నా, ఇది అక్రమ సంబంధం కాదా? కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కళ్ళు మూసుకున్నావా, పండుకున్నావా? పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఒక బీజేపీ ఎంపీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎంపీకి వస్తుంటే నువ్వెందుకు స్పందిస్తలేవు, బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు? మీ ఇద్దరి మధ్యన ఉన్న లోతైన అండర్స్టాండింగ్ ఏంది అని నేను అడుగుతున్నా.
మహబూబాబాద్ జిల్లా మరిపెడ మున్సిపాలిటీ కేంద్రంలో ప్రభుత్వ whip Dornakal M L A doctor Ramchander Naik శ్రమదానం. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి స్థానిక బస్టాండ్ ఆవరణలో చెత్త తొలగింపు. కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు స్వచ్ఛందంగా తమ గ్రామాలలోని పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాలని పిలుపు. కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు నూకల అభినవ్ రెడ్డి, రఘువీరారెడ్డి తదితరులు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.